హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ గా సేమియా ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. అయితే నేను ఈ వీడియోలో పక్కా కొలతలతో సేమియా ఉప్మాని పొడిపొడిలాడుతూ ఏ విధంగా చేసుకోవచ్చో చూపించాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సపోర్ట్ని ఛానల్కి అందించండి. ఇప్పుడు ఈ సేమియా ఉప్మా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ప్లెయిన్ సేమియా తీసుకున్నానండి. అయితే ఇప్పుడు మార్కెట్లో మనకి ఫ్రైడ్ సేమియా కూడా దొరుకుతుంది. నా దగ్గర ఫ్రైడ్ సేమియా అవైలబుల్లో ఉన్నా కూడా మీకు ఒకసారి ప్లెయిన్ సేమియాతో ఏ విధంగా సేమియా ఉప్మాని తయారు చేసుకోవచ్చో చూపించడానికి కోసం నేను ఇక్కడ ప్లెయిన్ సేమియాని తీసుకున్నాను. ఈ కప్పుతో మూడు కప్పుల వరకు నేను సేమియాని తీసుకున్నానండి. దీనికి తగ్గట్టుగా నేను మెజర్మెంట్స్ అన్ని తీసుకుంటున్నాను. మీరు మీరు తీసుకున్న సేమియాని బట్టి మిగతా మెజర్మెంట్స్ని మార్చుకోవచ్చు. అయితే ఇక్కడ మూడు కప్పుల సేమియాని తీసుకున్నాను. తర్వాత కావలసిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, వేరుశనగ పలుకులు లేదా పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఇక్కడ నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి పచ్చి బఠానీ, క్యారెట్, టమాటో ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆప్షనల్ అనేవి బఠానీ, క్యారెట్, టమాటో అండి. ఇవి వేసుకోకపోయినా పర్లేదు. ఇంకా సేమియా ఉప్మాకు కావాల్సినవి ఆయిల్, మంచినీళ్ళు, రుచికి సరిపడా సాల్ట్, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ని బాగా ఇష్టపడే వాళ్ళు క్యారెట్, పచ్చి బఠానీ, టమాటోతో పాటు బంగాళదుంపను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా కొన్ని ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే బీట్రూట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఆప్షనల్ అండి. తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న సేమియాని ప్యాన్లోకి ఏమీ యాడ్ చేయకుండా ప్లెయిన్గా తీసుకోవాలండి. ఆయిల్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. జస్ట్ వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ సేమియానంతా కూడా కళాయిలోకి యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలాగా కలుపుకొని మొదటి ఒక నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ సేమియా మనకి కొద్దిగా వైటిష్ కలర్ వస్తుంది. అప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే చూడండి, వీడియోలో చూపించినట్టుగా సేమియా అంతా బ్రౌన్ షేడ్లోకి మారుతుంది. మార్కెట్లో మనకి అవైలబుల్లో ఉంటున్న ఫ్రైడ్ సేమియా అలాగే మారిపోతుందండి చక్కగా. ఈ విధంగా బ్రౌన్ షేడ్లోకి మారిపోయిన సేమియానంతా కూడా మనం ఒక బౌల్లోకి మార్చుకోవాలి.
ఈ విధంగా మార్చుకున్న తర్వాత అదే కళాయిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సేమియా ఉప్మాలోకి ఎక్కువగా ఆయిల్ వేయనక్కర్లేదండి, కొద్దిగా వేసినా సరిపోతుంది. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశాక ఇప్పుడు ఆయిల్ కాస్త వేడయ్యాక దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పదార్థాల్లో ఒక టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్రని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపటలాడేంత వరకు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఒక నిమిషం తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ పలుకులు లేదా పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పులు చక్కగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక నిమిషం పాటు ఇవి ఫ్రై అయినాక ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ వేరుశనగ పలుకులు ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. చాయ్ మినపప్పుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చక్కగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఒకటొకటిగా మనం యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బీట్రూట్ ముక్కలు, పొటాటో ముక్కలు కూడా యాడ్ చేసుకునేటట్టయితే ఈ క్యారెట్ ముక్కలతో పాటు ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు ఒకవేళ మీరు వేసుకున్న వెజెస్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పచ్చి బఠానీ, టమాటో ముక్కలు, జీడిపప్పు కావాలనుకుంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. కావాలనుకుంటే మనం తర్వాత చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ని యాడ్ చేశాక చక్కగా ఒకసారి ఈ కూరగాయ ముక్కలన్నింటిని కూడా మిక్స్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇవి కొద్దిగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కరివేపాకుని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు మనం తీసుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా మగ్గేంత వరకు రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ ముక్కలంతా కూడా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, ఈ విధంగా మూత తీసి చూస్తే మనకి తాలింపు అంతా కూడా చక్కగా ఆయిల్లో మగ్గిపోయి ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ ఒక కప్పు సేమియాకి ఒకటి పావు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది పక్కా కొలత. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు సేమియాకి ఒకటి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిగ్గా మనకి సేమియా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఒకటికి ఒకటిన్నర కప్పుల వాటర్ని యాడ్ చేస్తారు కాబట్టి కొంచెం ముద్దలాగా వస్తుంది. సో ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, మీకు చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకున్నాక ఈ ఎసరంతా కూడా చక్కగా మరిగేంతలాగా మనం హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకొని మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని ఈ ఎసరులోనే వేసుకొని మరిగించుకుంటే ఉప్మాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం మరిగించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎసరంతా కూడా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మనం వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకున్న సేమియా ఉంది కదండి, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని హై నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ కదుపుతూ ఒకటి నుంచి రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మనకి సేమియా అంతా కూడా కాస్త దగ్గర పడుతూ ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు రెండు నిమిషాల తర్వాత మంటని హై నుంచి లోలోకి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ మిక్స్ చేస్తూ ఇలా కుక్ చేసుకుంటే రెండు నిమిషాల తర్వాత మనకి ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
చూడండి, మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి సేమియా చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్పూన్తో ఒక సైడ్ నుంచి మనం సేమియాని తీస్తే పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. అయితే ఈ సేమియా ఉప్మాని చాలామంది చాలా రకాలుగా తింటుంటారండి. కొంతమంది నిమ్మరసం పిండుకొని తింటారు, కొంతమంది నిమ్మరసం పంచదార కలుపుకొని తింటారు, కొంతమంది కేవలం పంచదార కలుపుకొని తింటారు. వారి రుచికి తగ్గట్టు వారు వారి ఇష్టానికి తగ్గట్టుగా ఈ సేమియా ఉప్మాని సర్వ్ చేసుకొని తింటూ ఉంటారు. చూసారు కదండి, సింపుల్గా పక్కా కొలతలతో పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మాని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching and support our channel.